నేను సావాలనా బతకాలనా, ప్రజల్ని బతికియాలనా, ఏం చేయాలన్నట్టు కేసీఆర్ ఒకటి తన మనసులో పడిపోయింది. సచ్చినా బతికినా నేను నా తెలంగాణ ప్రజలనే నేను బతికించుకుంటా అనే ఆ విధంగా తెలంగాణ కోసం కొట్లాడిండు. సావు నోట్లో తెలబెట్టి తీసుకొచ్చిండు టీఆర్ఎస్, తర్వాత బీఆర్ఎస్కి వచ్చిండు. ఇంకా ప్రజలను మంచి చేద్దామని, అభివృద్ధి చేద్దాం, సంక్షేమ పథకం చేద్దామని ఆ విధంగా దీక్ష పట్టిండు, గెలిచిండు. brs 10 సంవత్సరాలు పరిపాలించిండు మన కేసీఆర్.
అంటే congress పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజులకి 60,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అదే హుస్నాబాద్లో కూడా 40,000 ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ప్రకటన చేశారు సీఎం రేవంత్ రెడ్డి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మరి?
నేనైతే కొంతమందికి ఇచ్చిండేమో కానీ తన స్వార్థం కోసం ఆ విధంగా చేస్తుండు. ఆయన మాయలా ఉన్నాడు, ఎటు కాకుండా పదవిలో ఉండాలి అన్నట్టే ఉన్నాడు. ఈ brs వాళ్ళని తొక్కాలని చూస్తున్నాడు. కానీ brs వాళ్ళు రైతు బంధులు పడ్డాడు, కేసీఆర్ కిట్టులు, కేసీఆర్ అభిమానులు, ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డలు ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో ఆ మనుషులు ఎవ్వరు మనుషులలో తాకే ఉన్నది. కానీ congress ఉన్నంత ఇప్పుడు జస్ట్ ఇంకా 2 ఏళ్ళేమో ఉంటుంది, ఆ తర్వాత ఎట్లయినా పడిపోతుంది నాకు తెలిసిన మటుకు.
అంటే వాళ్ళు అంటున్నారు కదా, 6 గ్యారెంటీలు అమలవుతున్నాయి, ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, మళ్ళీ వచ్చే 20 సంవత్సరాలు మేమే ముఖ్యమంత్రిగా ఉంటానని కూడా చెప్తుండగా.
మంచి మంచి మేధావులను సీఎంను చూసినా కానీ ఏ సీఎం 2 సార్లు సీఎం గెలిచిన ఆ మహా మనిషి ఎవరు లేదు. ఉన్నాడంటే మన కేసీఆరే. 10 సంవత్సరాలు ఉన్నాడంటే నంబర్ 1 డైనామిక్స్ లీడర్. తన రక్తం పంచుకున్న బిడ్డ అదృష్టం ఉన్నాడంటే మన ktr. వీళ్ళు ఉన్నంతసేపు మన బతుకులు ఇంకా సంతోషంగానే ఉంటాం మనం. లేకుంటే మన బతుకులు తెలంగాణ యావజైన 33 జిల్లాలకు చాలా మన బతుకులు ఆగమైపోతుంది. ఈ congress ప్రభుత్వం మనకు వద్దే వద్దు, వాళ్ళు జోలి వద్దు. దానికన్నా ముందు నరకడం చాలా బాధాకరం ఉండే, ఏడ్చిన రోజులుండే. అప్పుడు కరిపీలు, నుల్లిలు, లోకాటంలు అన్నీ ఉండే. ఇప్పుడు brs రావాలని మళ్ళీ జెండా ఎగరేయాలని ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయితే యావజాన తెలంగాణ 33 జిల్లాలకు దయచేసి మీకు ప్రతి ఒక్కరు నమస్కారం పెట్టి చెప్తున్నా, కారు గుర్తుకు ఓటేసి మనం గెలిపిస్తేనే మన అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నీ ఉంటాయి.
అంటే రైతులకి రుణమాఫీ చేశాము 2 లక్షల రూపాయలు కూడా అని అంటుండు, దాదాపుగా 9,000 కోట్లు రుణమాఫీ చేశాను అంటుండు, రైతులకు అందట్లేదా?
చెప్పిండు కానీ వాళ్ళు ఏం లేదు, చూపెట్టమను, ఇది చేసినట్టు చూపెట్టమను, చూస్తే అదే చేసిండు కదా, ఇంకా నాలుగు మంచి పనులు చేయమను. ఇప్పుడు ఏదైతే అధికారం ఉందో వాళ్ళు ఇంకా నాలుగు మంచి పనులు చేయమను. కానీ కేసీఆర్ ఉన్నప్పుడు ఎంతో ప్రజలు ఎంతో చాలా బతికిర్రు. ఇప్పుడు కారు డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, మిగతా వాళ్ళు ఆర్థిక ఇబ్బందులను సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
కాకపోతే మన యావజిన తెలంగాణలో రాబోయే దినంలో brs జెండా ఎగురుతుంది, మళ్ళీ కేసీఆరే సీఎం అవుతాడు.
సీఎం రేవంత్ రెడ్డి హోదాలో ఉండి ఫుట్బాల్ ఆట ఆడుతున్నాడు, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన అక్కడ ఆంధ్ర పార్టీలాగా అదో మా మైండ్ అదో టైప్ ఉన్నాడు. ఆయనకేం దోస్తలేదు. ఆయన అది అంటాడు, అది ఇది అంటాడు, ఇది నాదే అది నాదే అంటాడు. కాదు ఇది వాళ్ళది ఇది వీళ్ళది అని చెప్తాడు. కానీ అంతేగాని ఇంకా మిగతాదైతే ఏం లేదు. ఆయన తెలంగాణ కోసము ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చిండో దాని మీద అవగాహన పెట్టుకొని దాని మీద ఆలోచన పెట్టుకొని ఇవ్వాలి. కానీ అది లేకుండా ఫుట్బాల్ ఆడడం అంటే ఏందది? అది చాలా అన్యాయం. అది ప్రజలు ఆడ ఏడుస్తుడు, తింటందుకు తిండి లేదు, కరెంటు కట్ అవుతున్నది, నీళ్ళ సౌకర్యం లేదు. ఇప్పుడు ఎలక్షన్లు పెట్టి మొన్ననేమో కరెంటు కట్ చేస్తే అది కట్ చేస్తా, సన్న బియ్యం ఇయ్యను, కరెంటు కట్ చేస్తా అని భయభ్రాంతులు చేసేసి జూబ్లీహిల్స్లో గెలిపించిండు. ఒక భయానికి ఆయన రప్పించిండంటే నువ్వు మంచి సీఎం అభిమానం ఉంటే నువ్వు రాకుండా ఉన్నా గెలిచేవాడే. కానీ నువ్వు వచ్చినావు, ఎంత ఖర్చు పెట్టిరో ప్రజలే చూస్తూనే ఉన్నారు, ప్రజలు నీ గురించి తెలుసుకుంటూనే ఉన్నారు. కానీ ఉన్న రోజులు మంచిగా ఇంకా నాలుగు మంచి పనులు చేయి, జరిగిందేదో జరిపోయింది. కానీ ఎటు విధంగా సరే సచ్చినా బతికినా నెక్స్ట్ కేసీఆరే వస్తాడు, brs ప్రభుత్వం వస్తుంది.
హిల్ట్ పాలసీ ద్వారా ఇండస్ట్రియల్ కారిడార్ని తరలించే ప్రయత్నం చేస్తుంది congress ప్రభుత్వం. అక్కడ ఎస్ఆర్ఓకి కాకుండా 30%కే భూములు విక్రయిస్తున్నటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇవన్నీ తనకు నోటికొచ్చిన మాటలతో ఉంటే మాటల్లో మాట్లాడుతుండు, కానీ ఏదైతే నాకు ఫాస్ట్ లేదు, అలా అన్నీ ఫెయిల్ మాటలే. ఏంటంటే తన విషయం మొన్ననే కోమటిరెడ్డి ఒక మంత్రి నేనే IT minister అన్నాడు. ఇక నేను ఏం చెప్పాలి, వాళ్ళ గుణభావకాలు ఆ విధంగా ఉన్నాయి. అదృష్టం అంటే మన రక్తం పంచుకున్న బిడ్డ మన ktr ఉన్నాడు.
అంటే అక్కడ భూములు అమ్ముతున్నాడు సీఎం రేవంత్ రెడ్డి, తక్కువ ధరకు అమ్ముతున్నాడు, government card value registration valuation కాకుండా అని ఉద్దేశం.
ఇక తన స్వార్థం కోసము అది ఇది చేస్తుండు, మళ్ళా ప్రభుత్వంలో నేనే అధికారం రావాలని తను కోరుకుంటుండు. ఇవి 6 పథకాలు ఏవి, కేసీఆర్ కిట్ ఏది, బంగారం ఏది, thulam bangaram ఏది, షాది ముబారక్ ఏంది, ఇంకా మిగతా 420 పథకాలు ఏవి, ఏమి ఇవ్వలేదు, చెయ్యలేదు. ఇది చాలా బాధ. ఇవి పట్టించుకోక గది గిది చేస్తుండంటే ఫ్లైఓవర్లు అగుడు అగుడు ఆగమేఘాల మీద కడుతుండు చేస్తుండు. రేపు మంచి అయితే చెడ్డ అవుతుంది, ఎవరు బాధితులు? కానీ అవన్నీ ఎక్కడ ఏం పోవు. మళ్ళీ ktr సార్, brs కేసీఆర్ అన్న, హరీష్ అన్న కూడా మెల్లదాన్ని పట్టుకొని తీసి పేద ప్రజలకు మన ప్రజలకు ఇచ్చేస్తాడు.
తెలంగాణలో ఉన్నటువంటి ఒక రోడ్డుకి ట్రంప్ పేరు పెడతానని చెప్పేసి కూడా ఒక ప్రకటన చేశాడు, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ప్రజలకు తెలియని ఏందో తెచ్చిపెడుతున్నంట కదా అన్నట్టు ఒక సంతోషం ఆనంద భాషలతో మాట్లాడుతుండు. కానీ అధికారంలో ఆయననే ఉండాలని కోరుకుంటుండు. అధికారం ఉండేది
ట్రంపు పేరు రోడ్డుకు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అంటున్నా మన తెలంగాణలో?
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన ఉద్యోగంలో లేడు, దేంట్లో లేడు. హరీష్ అన్న ఏమంటే వెనక వెనక తొంగి తొంగి చూసిన మనిషి ఉన్నాడు. మనం చూసింది ఆయన వీడియోలు చూస్తే ఆ తెలంగాణ యావజ తెలంగాణలో అందరి మీద ఒట్లేసి ఇవానం ప్రవాణం చేసి నేను అది అది చేస్తున్నా ఇది చేస్తున్నా ఇప్పుడే తీసుకోర్రా అని చెప్పిండు. కానీ ఏది కాలేదు. ఆయన మాట్లాడింది అన్ని అబద్ధాలే.